నమస్కారం అండి. నా పేరు శేషసాయి. నేను తూనికల కొలతల శాఖ ఇన్స్పెక్టర్ని. ఈ ఈ కొల్లిపర మండలం కూడా నా పరిధి కింద, తెనాలి ఇన్స్పెక్టర్ గారి పరిధి కిందకు వస్తుంది. మేము ఈరోజు ఈ నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్ లైన్ ద్వారా కంప్లైంట్ వచ్చిందండి. ఆ కంప్లైంట్లో ఏంటంటే ఈ ఇట్లాంటి ప్యారిస్ సిగరెట్లు, గోల్డ్ ఫ్లాక్ సిగరెట్లు ఎక్కువగా ఎక్కువ రేటుతో అమ్ముతున్నారని కంప్లైంట్ ఇచ్చారండి. దాని మీద వచ్చి నా దాని నిమిత్తం ఇక్కడికి వచ్చి కంప్లైంట్ మీద, అదే కంప్లైంట్ ఎవరు ఇచ్చారో వాళ్ళ మీద రైట్ చేసి కేసు రాసామండి. అట్లాగే ఇట్లాంటి దీని మీద ప్యారిస్ అని ఇట్లాంటి సిగరెట్లు, చైనా సిగరెట్లు ఇవి, దీని మీద ఏమి డిక్లరేషన్స్ ఉండవు, ఎంత ఎంఆర్పి అనేది ఉండదు, ఏమీ ఉండదు, ఎప్పుడు తయారీ చేసింది అనేది కూడా ఉండదు. అట్లా చిన్న కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అట్లాగే ఉన్నాయి. అవి కూడా సీజ్ చేసాము వీళ్ళ దగ్గర.
ఈ ఒక్క షాపేనండి కొల్లిపరలో? ఇంకెన్ని షాపుల్లో చేశారు?
కొల్లిపరలో ఇంకో రెండు మూడు చూసామండి.
ఉమ్.
వాళ్ళ దగ్గర కూడా ఇట్లాగే ఉన్నాయి. సీజ్ చేసాము అన్ని షాపుల్లో.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటి సిగరెట్లు అమ్మకూడదు,
అమ్మకూడదు. ఉమ్.
మీరు అమ్ముకోవాలంటే ఐటీసీ ప్రోడక్ట్లు, అది కూడా రే ఎంఆర్పి రేటుకే అమ్మాలి.
కొల్లిపరలో ఈ ఒక్క షాపే కాదు కదా సార్, చాలా షాపుల్లో కూడా ఉంటున్నాయి అమ్మటాలు సిగరెట్లు.
సిగరెట్లు ఉన్నాయని చూసామండి.
ఆ.
దగ్గర దగ్గర మూడు కే మూడు ఎన్ ఎన్సిహెచ్ కంప్లైంట్ ఇట్లాగే, అంటే ఒక్కొక్కటి ఒకటి ఒక రకంగా వచ్చినాయి.
ఆ. ఉమ్.
అంటే మొత్తం సిగరెట్ల మీద కాదు, ఇది ఈ షాప్ మీద సిగరెట్ మీద వచ్చింది.
ఉమ్. ఉమ్.
అది
ఈ ఫైన్లు వేయటం కానీ ఏమన్నా ఉంటాయండి ఇప్పుడు?
ఫైనల్ ఐటమ్ ఉంటుంది, పెనాల్టీ.
ఎంత వేస్తున్నారండి?
అది మా రూల్స్ ప్రకారం ఉంటాయండి.
ఓకే అండి. ఈ కొల్లిపరలో ఇది ఇప్పుడు మొత్తం మూడు షాపులు అండి రైడ్ ఇవాళ.
అవునండి.
ఉమ్.
మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఈ కాటాకి ప్రతి సంవత్సరం ముద్ర వేయించుకోవాలి. ఈయన ఈ ముద్ర వేయించుకోలేదు ఇప్పుడు, అందుకే ఇది కూడా తీసి తీసి సీజ్ చేసి తీసుకోబోతున్నాం.
ముద్ర వేస్తే ఎంత అవుతుందండి రేటు సంవత్సరానికి?
అది మా రూల్స్ సంవత్సరానికి పదిహేను వందలండి. అంటే అందులో సర్వీస్ కూడా ఉంటుంది.
పదిహేను వందలు. ఉమ్.
అది
మరి ఇక్కడ మా ఊర్లో కొల్లిపరలో ఎవరికన్నా కాటాలు ఉంటాయి కదా వ్యాపారస్తులు, మరి వాళ్ళకి సూచనలు ఏమిస్తారు? సంవత్సరం సంవత్సరానికి ఎలాగ ఏంటో వాళ్ళకి చెప్పండి కొద్దిగా.
మీ కాటాలు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలంటే మా ఆఫీసు తెనాలి, మీరు మా తెనాలి ఆఫీస్కి వచ్చి వేయించుకుని వెళ్ళవచ్చు. లేదంటే మా ఆథరైజ్డ్ రిపేరర్స్ అందరూ ఉంటారు, వాళ్ళ ద్వారానైనా మీరు వేయించుకుని వెళ్ళచ్చు.
ఏదైనా కాటా కాటా సంవత్సరానికి వన్ ఇయరు.
ప్రతి సంవత్సరం కాటా రెన్యువల్ చేయించుకోవాలి. మా ఆఫీస్కి వస్తే తెనాలిలో మా ఆఫీసు, అక్కడికి వస్తే మేము వేసి ఇస్తాం.
ఇప్పుడు మాకు చిన్న డౌట్ సార్, ఈ ఈ ఎంఆర్పి రేట్లకు సంబంధించి ఈ ఒక్క షాపుల్లోనా లేకపోతే బజారు షాపుల్లో కానీ?
ప్రతి షాపులో ప్రతి షాపులో చూస్తామండి.
ప్రతి షాపుల్లో.